آئی گتو اوتھ گاري ఎరువుల బ్లాక్ మార్కెట్ ఎరువుల బ్లాక్ మార్కెట్ ఎరువుల బ్లాక్ మార్కెట్ రైతులకు ರೈತ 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 ಗಿಡ್ಬಾಡು ಧರಲಿ ರೈತ ಗಿಡ್ಬಾಡು ಧರಲು ಜೈ ಜಗನ್ ಜೈ ಜಗನ್ ಿದ್ರೆ ಏಮೇಲ್ ರೇಡ್ ಅವಕಾಶ okay, ಅಂತ so we'll <laughs> <little> <laughs> <laughs> <laughs>

ఈ రోజు ఈ రోజు జగన్మోహన్ కాబట్టి నిన్న మీటింగ్ వ్యాప్తంగా నిన్న కాబట్టి మీరు పోలీసులు చెప్పినట్టు పోలీసులు కూడా ప్రెస్ చెప్పారు కానీ నిన్నటి వరకు పల్లెపూట్లో గాని ఎన్ఎం తండ్రిలో గాని ఎక్కడెక్కడ పోయి మన రైతులు కొన్నారు వాళ్ళు రైతులా కాదా వాళ్ళ భూమి ఎంత ఉంది వాళ్ళు తీసుకున్నారో పిల్లులతో కూడా తెచ్చిస్తాం సో మీరు దయచేసి సమస్యను పరిష్కరించండి ఓకేనా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏ విధంగా మహిళల్ని రైతుల్ని విద్యార్థుల్ని మూకుమ్మడిగా అందరినీ కూడా నిట్ట నిలువున మోసం చేస్తున్నారో మీరు అందరూ గమనిస్తున్నారు ముఖ్యంగా ఈ రోజు చూస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహైదు నెలలు అవుతుంది ఈ పదహైదు నెలల్లో రైతుల జీవితాలకి నరకం చూపిస్తున్నారు ఈ రోజు రైతులకి వాళ్ళు చెప్పిన రైతు భరోసా సంవత్సరానికి ఇరవై వేలు అన్నారు రెండు సంవత్సరాలు అవుతుంది ఐదు వేలు వేసి చేతులు దొరుకున్నారు ముప్పై ఐదు వేలు ఎక్కడా అంటే పట్టించుకునే నాదులు లేదు అలాగే మీరు చూస్తే రైతు భరోసా కేంద్రాల ద్వారా సహకార సంఘాల ద్వారా రైతులకు ఎంత అవసరమైతే అంత ఎరువులు యూరియా విత్తనాలు పురుగుల మందులు యంత్రాలు అన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు సరఫరా చేసేవారు కానీ ఈ రోజు కనీసం రైతులు తాము పెట్టుకున్న పంటకి కాపాడుకోవడం కోసం యూరియాని అడగటానికి వెళ్తే యూరియా లేదు మరి కేంద్రం ఇచ్చిన లక్షల టన్నులు యూరియా ఏమైంది రైతులకు ఇవ్వకుండా అంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు వ్యాపారస్తులు కుమ్మకై దాన్ని బ్లాక్ మార్కెట్ లో అమ్మేసి ఈరోజు ఏ విధంగా రైతుల జీవితాలతో చెరగాట మారుతున్నారో మీ అందరూ కూడా గమనిస్తున్నారు ముఖ్యంగా నా నియోజకవర్గం నగిరి గురించి నేను చెప్తాను స్టేట్ అంతా ఎలా జరుగుతుందో మీకే అర్థమవుతుంది ఎందుకంటే ఈ రోజు నగరి నియోజకవర్గంలో నిన్నటి వరకు రైతులకు కావాల్సిన యూరియా ఇవ్వకుండా దాన్ని బ్లాక్ మార్కెట్ లో అమ్ముకుంటే రైతులు విధిలేని పరిస్థితిలో తమిళనాడుకు వెళ్లి కనకమ్మ సత్రంలో అలాగే పల్లిపట్టులో తిరుతనిలో ఎన్నర్క్రీలలో పొద్దుటూరులో ఈరోజు వెళ్లి ఎక్కువ డబ్బుకి మరి ఈ రోజు కొనుక్కొని ట్రాన్స్పోర్ట్ చార్జెస్ మళ్లీ కూడా దాని మీద భారీగా వేస్తే ఈరోజు రైతన్నలు వెన్నుముక్క విరిగిపోయే విధంగా అంటే ఈ వెన్నుపోటు రాజకీయాలు చేసే చంద్రబాబు నాయుడు ఆఖరికి మామతో పాటు రైతులు కూడా ఎలా వెన్నుపోటు పొడిచారో ఒకసారి చూసుకోండి ఎందుకంటే ఆయన వ్యవసాయం దండగాని తన మనసులోని మాట బుక్ రాసిన గొప్ప మేధావి అలాంటి వాడిని నమ్మినందుకు ఈ రోజు రైతన్నల జీవితాలు సర్వనాశనం చేశారనేది మీరు అర్థం చేసుకోవాలి ఎందుకంటే యూరియా ఒకటే కాదు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చాక ఈ రోజు రైతులకు ఇవ్వాల్సిన రైతు భరోసా లేదు పంటల బీమా లేదు అలాగే ఈ క్రాప్ లేదు అలాగే రైతులకి పండించిన పంటకి గిట్టుబాటు ధర లేదు మిర్చికి లేదు పొగాకు లేదు ఉల్లికి లేదు చీనీకి లేదు మామిడికి లేదు వరికి లేదు మరి ఎందుకు ఈ ప్రభుత్వం దేనికి వీళ్ళకి పదవులు చేతగాని తన ఉన్న వీళ్ళకి ప్రభుత్వం నడిపించడం చేతగాకపోతే దిగిపోవచ్చు కదా మొదటిసారి ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు ఎలా రైతు భరోసా కేంద్రాలు తీసుకొచ్చారు రైతులకి వాళ్ల గ్రామాల్లోనే అన్ని ఎలా అందించి వాళ్ళకి అన్ని రకాలుగా అండగా నిలబడ్డారు మీరంతకు ఈ రోజు ఇంత సీనియారిటీ ఉందంటారు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిన మీకు ఎందుకు రైతుల్ని కాపాడుకోలేకపోతున్నారు రైతు సమస్యలు ఎందుకు తీర్చలేకపోతున్నారు అడుగుతున్నా అంటే చిత్తశుద్ది లేదు ఈ రోజు చంద్రబాబు నాయుడుకి లోకేష్ పవన్ కళ్యాణ్ కి లోకేష్ కి ఈ రోజు రాష్ట్రంలో వాళ్ళ కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలకు నాయకులకి ఇసుక దోచుకోవడం మద్యం దోచుకోవడం అలాగే భూములు దోచుకోవడం ట్రాన్స్ఫర్లలో దోచుకోవడం ఎలా అలవాటైందో ఈ రైతుల నోట్లో మట్టి కొట్టి యూరియాని కూడా బ్లాక్ మార్కెట్ కి అమ్మేసి దోచుకోవడం చూస్తుంటే వీళ్ళు ఎంత కకృతిగాళ్ళలో ఈ రోజు మనకు అర్థమవుతుంది సో ఇలాంటి నాయకుల్ని వ్యాపారస్తుల్ని బ్లాక్ మార్కెట్ నియంత్రించాల్సిన బాధ్యత ఉన్న చంద్రబాబు నాయుడు నియంత్రించకపోగా ఎక్కడా కొరత లేదు సఫిషియెంట్ గా అంతా ఉంది అన్నాడు మరి అంతా సఫిషియన్ గా ఉన్నప్పుడు ఎందుకు గ్రామాల్లో రైతులకి యూరియా దొరకట్లేదు ఎందుకు గ్రామాల్లో రైతులకు ఎరువులు దొరకట్లేదు ప్రశ్నిస్తున్నాను ఆన్సర్ చెప్పండి ఈరోజు మీరు అంటున్నారు కదా అన్ని సక్రమంగా ఉంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు డేట్ అనౌన్స్ చేశాక ఎందుకు నిన్న మీటింగ్ పెట్టుకున్నారు ఎందుకు సెంట్రల్ మినిస్టర్ చేసి మాకు యూరియా కావాలి పంపించండి అని ఎందుకు అడిగారు టైం పాస్ అడిగారా అంటే కొరత ఉందని మీకు తెలిసి సైలెంట్ గా ఉంటారు మీ ఛానల్ అన్ని వైఎస్ఆర్ సిపి మాట్లాడితే తప్పుడు కేసులు పెట్టచ్చు వాళ్ళ మీద దుమ్మెత్తిపోయచ్చు అనుకున్నారు కానీ రైతులు కూడా రోడ్ ఎక్కి ఈ రోజు అన్ని రకాలు ఉల్లి రైతులు గాని మిర్చి రైతులు గాని పొగాకు రైతులు గాని మామిడి రైతులు మీ మీద ఎంత నిరసన వ్యక్తం చేస్తున్నారో మీరు గమనించారు దానికి అండగా ఈరోజు వైఎస్ఆర్ నిలబడగానే మీరు దిగొచ్చి ఈ రోజు కేంద్రంతో మాట్లాడుతున్నారే మరి ఈ రోజు అక్కడ మాదే ప్రభుత్వం ఇక్కడ మాదే డబుల్ ఇంజిన్ ప్రభుత్వం అన్నారే మేము లేకపోతే మోడీ లేడు మా మీద ఆధారపడి ఉన్నాడు అన్నారు కదా మరి ఎందుకు మన రాష్ట్రానికి కావాల్సిన ఏ బెనిఫిట్స్ మీరు తేలేకపోతున్నారు ఈ రోజు యూరియాని కూడా మరి రైతులకు కావాల్సినంత ఎందుకు తీసుకురాలేకపోతున్నారు ఇదో సోర్లా మాట్లాడటం కాదు అక్కడే మన కేంద్ర మంత్రులు ఉన్నారు కదా గతంలో చేసిన వాళ్ళు ఉన్నారు ఇప్పుడు నాయుడు వ్యవసాయ శాఖ మంత్రి అన్న కూడా ఉన్నాడు రామ్మోహన్ నాయుడు ఊరికే మాట్లాడతాడు ప్రెస్ మీట్ ముందు కూర్చొని మరి అధికారం వచ్చినప్పుడు ఎందుకు చేయట్లేదు రాష్ట్ర ప్రజల కోసం సో ఇప్పటికైనా మీ డ్రామా ఆపండి మీ డ్రామాలు ఆపి రైతులకు కావాల్సిన యూరియాని ఎరువుల్ని వెంటనే అందుబాటులో తీసుకొచ్చి అందరికీ అందజేయండి ఆల్మోస్ట్ ఈ రోజుతో అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు తెచ్చాము అని చెప్పి ఆర్డీఓతోనో పోలీసులతో చెప్పిచ్చి మమ్మల్ని సప్రెస్ చేయాలండి ఇక్కడ ఉన్న వాళ్ళు రైతులు అందరు ఫేసులు చూసుకోండి వాళ్ళకి ఎంత బాగుంది వాళ్ళు పంటలు వేస్తారా లేదా వాళ్ళకి ఎరువులు కావాలా విత్తనాలు కావాలా యూరియా కావాలా మీరు గమనించండి కాబట్టి వైఎస్ఆర్ సిపి వాళ్ళు అంటే ఏదో ఒక నింద వేద్దాం ఏదో ఒక ఫేక్ కేసు పెడదామంటే ఎప్పుడు భయపడే పరిస్థితి లేదు మేమందరం కూడా పోరాటాల పార్టీలో ఉన్నాం దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకెళ్తున్నాం మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజలకు ఏం చేస్తామని చెప్పామో అధికారంలోకి వచ్చాక అవన్నీ కూడా చేశాం అన్ని వర్గాల వారికి విద్యార్థులకి మహిళలకి రైతులకి ఈరోజు అపోజిషన్ లో ప్రజలు కష్టపడితే సహించాం వాళ్ళ కోసం ఎంత దూరమైనా పోరాడతాం ఎన్ని కేసులు పెట్టినా కూడా పోరాడతాం సో అది ముందు మీరు తెలుసుకొని సమస్యని పరిష్కరించే దిశగా మీరు ఆలోచించండి సమస్యని వెంటనే పరిష్కరించండి లేదంటే రైతులకు అండగా మేము ఎప్పుడు పోరాడుతూనే ఉంటాం